sangareddy నియోజకవర్గానికి సంబంధించి sangareddy పట్టణం, sangareddy మండలం, కందిమండలం, కొండాపూర్ మండలాలకు సంబంధించిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను sangareddy శాసనసభ్యులు chinthaprabhakar చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. మొత్తం ముప్పై లక్షల అరవై వేల రూపాయల విలువ చేసే చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. సీఎంఆర్ఎఫ్ పేద ప్రజలకు వరం లాంటిదని ఎమ్మెల్యే chinthaprabhakar అన్నారు. మధ్యవర్తులను నమ్మకుండా నేరుగా sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చి సీఎంఆర్ఎఫ్ పత్రాలు అందజేయాలని ఎమ్మెల్యే సూచించారు. కాంగ్రెస్ పాలనపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, ఇప్పుడు ప్రజలకు బీఆర్ఎస్ పాలన గుర్తుకొస్తుందని chinthaprabhakar అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ C D C chairman Vijayender Reddy, R Venkateswarlu, B R S పట్టణ కార్యదర్శి పెరుమాళ్ల నర్సింలు, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, కంది మండల కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొ.
చిన్న రామచందర్, షేక్ మహబూబ్ పార్టీ, యూసుఫ్ జుల్తల్. కొండపూరి క్రాంతి కుమార్.